హాయ్ అండి. వేసవికాలంలో ఎక్కువ చింత చిగురు వచ్చింది కదా, ఇదిగోండి చింత చిగురు. ఇది మార్కెట్ నుంచి మా వారైతే తీసుకొచ్చారనమాట. ఈ చింత చిగురు కర్రీ అయితే చేస్తున్నాను ఈరోజు. ఇలా నలిపేసుకోవాలి చింత చిగురిని. దాంట్లో అయితే ఎండు చేపలు వేస్తున్నాను. ఇవి సావడాయిలు, ఇవి కూడా తీసుకొచ్చారు. చింత చిగురు ఇలా బాగా నలిపేసుకోవాలండి. ఇలా నలిపేసేసుకుని పక్కన పెట్టుకుని ఎండు చేపలు కూడా చక్కగా ముక్కలు కోసుకుని ఇలా పక్కన పెట్టుకుని వేడి నీళ్ళలో వెండి చేపలు వేసి కడుక్కుంటే తొందరగా క్లీన్ అయిపోతాయండి. ఆయిల్ అయితే 3 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఆయిల్ పోసుకున్నాక ఆయిల్ వీటెక్కినాక ఉల్లిపాయలు వేసేసి ఫ్రై చేయాలండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఇలా వేసేసి చక్కగా దోరగా ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసేసి అవి ఫ్రై అయినప్పుడు ఎండు చేపలు కూడా వేసుకోవాలి. ఎండు చేపలు కూడా వేసుకుంటే నూనెలో నీసు వాసన రాకుండా చక్కగా ఫ్రై అవుతాయి. చక్కగా క్లీన్ చేసుకుని పెట్టుకున్న ఎండు చేపలు అండి ఇవి. దాంట్లో కొంచెం పసుపు, సాల్ట్ వేసుకోవాలి. వచ్చేటప్పుడు పెట్టి అలా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. సారీ, అలా వేపేసుకోవాలి. వేపుకుని చక్కగా ఈ చింత చిగురు అయితే ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టుకుని కారం కూడా వేసుకోవాలండి. కారం కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. వెండి చేపలు అయితే చక్కగా ఫ్రై అయిపోతాయి. ఎండు చేపలు అయితే చక్కగా ఏగిపోయినాయండి. ఇప్పుడు మన చింత చిగురు ఏదైతే ఉందో అది తీసుకుని మనం దాంట్లో వేసేసుకోవాలన్నమాట. మొత్తం చింత చిగురు వేసేసుకుని ఇలా చక్కగా కలిపేసుకోవాలండి. అది మొత్తం దీనికి పట్టిద్ది. నిమిషం పాటు అలా కలిపేసుకుని చక్కగా దానికి సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోయడం వల్ల ఆ చింత చిగురు అంతా వెండి చేప ముక్కలు అందులో పట్టేసి చక్కగా ఉప్పు కారం పట్టి చాలా టేస్టీగా చాలా బాగుండిద్దండి. మీలో ఎవరన్నా ట్రై చేసారా లేదా, లేకపోతే ట్రై చేసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్.